బంగాళాఖాతంలో అల్పపీడనాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. బంగాళాఖాతంలో ఈ నెల 13న అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉందని భారత వాతావరణ విభాగం తెలిపింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా ఏపీ, ఒడిశా, తెలంగాణ వైపు కదిలే అవకాశం అయితే ఉంది. దీని ప్రభావంతో ఈ నెలాఖరు వరకు తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు అయితే కురవబోతూ ఉన్నాయి. మరోవైపు రాబోయే 4 రోజుల్లో రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తాయన్నమాట. మనం చూసుకున్నట్లయితే అనేక జిల్లాల్లో వర్షాలు అయితే వస్తూ ఉన్నాయి ఆల్రెడీ. సో మనం చూసుకోవచ్చు క్లియర్గాన అనేక జిల్లాల్లో ఈ అల్పపీడన ప్రభావంతో వర్షాలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. అయితే 13వ తారీఖున భారీ నుంచి అతి భారీ అల్పపీడనం అయితే ఉందని చెప్పేసి దాని ప్రభావంతో మరింతగా భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి రాష్ట్రానికి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ప్రజలందరూ కూడా మళ్ళీ అలర్ట్గా అయితే ఉండాలి, ఎందుకంటే మళ్ళీ భారీ వర్షాలు అయితే రాబోతున్నాయన్నమాట. తీవ్ర అల్పపీడనం అయితే ఏర్పడిపోతుంది. సో ఇది మనకి తాజా సమాచారం. ఇలాగే తాజా సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.